Good morning guys. Guys, ఈరోజు వచ్చేసి నా ఫ్రెండ్ ఒక ఆయన వచ్చేసి నాకు ఒక మంచి పాట అయితే రాసిచ్చాడు, అయ్యప్ప స్వామి మీద కొత్త పాట. ఆ పాటను ఈరోజు పాడి నేను మీకు వినిపిస్తాను. నైట్ నేను అతన్ని, నా ఫ్రెండ్ని కలవడం జరిగింది. నా ఫ్రెండ్ నాకు ఈ పాట ఇచ్చాడు. ఆయన రాసినటువంటి పాట ఇది, నేను పాడుతున్నా. ఆయన ఓన్గా రాసినటువంటి పాట ఇది, ఎక్కడ కాపీ చేసినటువంటి పాట కాదు. ఈరోజు ఆ పాటను అయితే నేను పాడుతున్నా. ఒకసారి చూడండి బాగుందో లేదో అని చెప్పేసి. బాగుంటే వీడియోకి లైక్ చేయండి. మీరు అయ్యప్ప స్వామి భక్తులైతే తప్పకుండా కామెంట్ చేయండి. ఓం స్వామియే శరణమయ్యప్ప, మా కుటుంబాన్ని, మమ్మల్ని, ప్రపంచని, జగత్తుని కాపాడు తండ్రి అని చెప్పి కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇంకా పాట అయితే పాడదాం ఇప్పుడు మనం. ఓం స్వామియే శరణమయ్యప్ప, శివపార్వతీ పుత్ర, మా పాపాలు మన్నించు ఓ మణికంఠ దేవా. ఓం స్వామియే శరణమయ్యప్ప, ఓం స్వామియే శరణమయ్యప్ప, మాపై దయచే ఓ అయ్యప్ప స్వామి. ఓం స్వామియే శరణమయ్యప్ప, నా పాపాలు మూట కట్టేను నేను, నాపై దయ ఉంచు ఓ అయ్యప్ప స్వామి. ఓం స్వామియే శరణమయ్యప్ప, ఓం స్వామియే శరణమయ్యప్ప. నీ దీక్షలో మునిగి ఉన్నాను నేను, నీ ముడుపు కట్టాను నేను, మా పూజలు అందుకోవయ్యా ఓ మా అయ్యప్ప స్వామి. ఓం స్వామియే శరణమయ్యప్ప, ఓం స్వామియే శరణమయ్యప్ప. నెక్స్ట్ ఇంకొక పేజీ ఉంది, రెండు పేజీలు రాసుకొని వచ్చిన నేను నెక్స్ట్ డే. మేము అనాథలమయ్యామయ్యా, నీవు చెయ్యిచ్చి మాకు కాపాడు తండ్రి. ఓం స్వామియే శరణమయ్యప్ప, ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓ మా అయ్యప్ప స్వామి, నీ మెట్లు ఎక్కే వరకు నా శ్వాస నీ శ్వాసగా మార్చుకో నా తండ్రి. ఓ అయ్యప్ప స్వామి, స్వామియే శరణమయ్యప్ప, ఓం స్వామియే శరణమయ్యప్ప. ఎలా ఉంది ఫ్రెండ్స్ పాట? పాట అయితే బాగా ఉంది, ఇది మంచి పాట, బాగా నీట్గా రాశాడు. ఆ పాటకి మనము డప్పులు, మ్యూజిక్ ఇవన్నీ ఇచ్చి మంచి గానం ఉన్నటువంటి గానం కోకిలతో కనుక మనం పాడించినట్లయితే మంచి పాట. అది పాట బాగా రాశాడు, అద్భుతంగా ఉంది. మీకు అందరికీ పాట నచ్చింటే లైక్ చేయండి పాటని. అయ్యప్ప స్వామి భక్తులైతే ఓం స్వామి శరణమయ్యప్ప అని ఇదం జగత్తుని మొత్తాన్ని కాపాడు తండ్రి పరమాత్మ అని చెప్పి కామెంట్ చేయండి. ఓకేనా? ఇంకైతే విషయంలోకి వెళ్ళిపోదాం గైస్. నిన్నైతే మనకు వచ్చేసి ట్రాన్స్ఫార్మర్ దించుకొని పోయినారు. అక్కడ ట్రాన్స్ఫార్మర్ అయితే దించుకొని పోయినారు. మా ట్రాన్స్ఫార్మర్ వచ్చేసి పెట్టి కనీసం ఒక సంవత్సరం కూడా కాలేదు గైస్. ఒక సంవత్సరం కూడా కాలేదు, దించుకోపోవడం అయితే జరిగింది. ట్రాన్స్ఫార్మర్ వచ్చేసి నిన్న మొన్న వచ్చిన వానలకి, మెరుపులకి, ఉరుములకి వచ్చేసి కాలిపోయింది ట్రాన్స్ఫార్మరు.
కాలిపోయినప్పుడు వచ్చేసి ఇంకా వర్షాలు పడుతుంది కదా, ఇక్కడంతా మడి ఉన్నింది, మడి ఇక్కడ ఇంత మడి, వర్షాలు పడుతుంది కదా, మడి ఉండే దానివల్ల కోస్తే మనకి ట్రాక్టర్ తగులుకుంటుంది మడిలో. సో అందుకోసం అయితే మేము దించలేదు అప్పుడు ట్రాన్స్ఫార్మర్. ఇప్పుడు వర్షాలంతా తగ్గిపోయినాయి, అరటి చెట్లంతా వాడిపోతున్నాయి. అరటి చెట్లకి మొన్ననే మొత్తం సాలంతా తీసి చుట్టూ ఎరువేసి అంతా రెడీ చేసి పెట్టినాం. ఎరువులు చాలా వేసినాం కాబట్టి అవి వాడిపోతున్నాయి. చూడండి, పసుపుగా తిరుగుతున్నాయి నీళ్ళు లేకుండా. చూడండి, చెట్లంతా కూడా ఆకులు వాడుతూ ఉన్నాయి. సో ఇంకా మనం ఎట్టి పరిస్థితుల్లోనూ ట్రాన్స్ఫార్మర్ అయితే లేట్ చేయడానికి వీలు లేదు, ట్రాన్స్ఫార్మర్ తెచ్చి పెట్టేలా. అందుకోసం అయితే డిసైడ్ అయ్యి ట్రాన్స్ఫార్మర్ అయితే కరెంట్ వాళ్ళని అయితే అడుక్కోవడం జరిగింది. కరెంట్ వాళ్ళని మనం ట్రాన్స్ఫార్మర్ అడుక్కోవాలంటే అంత ఈజీ కాదు. వాళ్ళు ముప్పు ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్ళు తాగిస్తారు కరెంట్ వాళ్ళు. ఒకసారి లైన్ మ్యాన్కి ఫోన్ చేస్తే ఏఈకి ఫోన్ చేయంటాడు, ఏఈకి ఫోన్ చేస్తే లైన్ మ్యాన్కి ఫోన్ చేయంటాడు, లైన్ మ్యాన్కి ఫోన్ చేస్తే ఎలపరకు ఫోన్ చేయంటాడు. ఉగునికి ఉగుడు ఉగునికి సంబంధం లేనట్లు మాట్లాడతారు. ఫైనల్గా మనము కష్టపడి వాళ్ళతో కొంచెం ఎక్కువగా మాట్లాడి వాళ్ళకి కావాల్సిందంతా ఇయ్యాల, వాళ్ళకి కావాల్సిందంతా ఇస్తే వాళ్ళు పని చేస్తారు. ఆ ట్రాన్స్ఫార్మర్ కాలిపోయినప్పుడు మళ్ళీ రైతు పరిస్థితి ఎంత దీనంగా ఉంటుందో చూడండి. వాళ్ళకి ఒక 2000 రూపాయలు అడ్వాన్స్ కట్టాలి ట్రాన్స్ఫార్మర్కి, మళ్ళీ అక్కడ ఇచ్చే వాళ్ళ కమిషన్లు, మళ్ళీ ట్రాక్టర్ బాడీలు వేసుకొని పోయేదానికి, మళ్ళీ వేసుకొచ్చేదానికి, మళ్ళీ ఇక్కడ ట్రాన్స్ఫార్మర్ ఎక్కి దించి పెట్టే వాళ్ళ కమిషన్, ఇవంతా సరే ఒక 5-6 వేలకు పోయినా ఒక 7-8 వేలు అయిపోతుంది ఒక్కసారి ట్రాన్స్ఫార్మర్ కాలితే. ఆ ట్రాన్స్ఫార్మర్ ఎవరైనా కాలిపోమని చెప్ప, మన కర్మ కాలి కదా, అది కాలిపోయింది. మన టైం బ్యాడ్ ఉంటే మనం ఏం చేయలేము, మన టైం బ్యాడ్ ఉంటే మనం ఊరోళ్ళందరి మీద ఎగిరిపడేకయ్యాలి కదా. ఆ విధంగా ఇది కూడా. ఇంకా అరటి చెట్లు అయితే వచ్చేసి వాడిపోతూ ఉన్నాయి, వాటి నీళ్ళు లేవు కదా, ట్రాన్స్ఫార్మర్ కాలిపోయింది. అందుకోసం ట్రాన్స్ఫార్మర్ అయితే నైట్ వేసుకొచ్చినారు, కొత్త ట్రాన్స్ఫార్మర్ ఇచ్చినారంట. దానికి ఏదో కొంచెం డీడీ కట్టించుకొని కొత్త ట్రాన్స్ఫార్మర్ ఇచ్చినారు. ఒక 2-3 ఏళ్ళు గ్యారంటీ చెప్పిండారంట. బట్ మనుషులే గ్యారంటీలే, ట్రాన్స్ఫార్మర్లు ఉంటాయని ఏం గ్యారంటీ. నేను ఇప్పటికి ఇది మేము బోర్ వేసినప్పటి నుంచి ఈ ట్రాన్స్ఫార్మర్ మూడోదో నాలుగోదో కాలిపోయింది. ఇది ఇప్పుడు తెచ్చిపెట్టేది నాలుగోది అనుకుంటా కొత్త ట్రాన్స్ఫార్మర్ అని. అది ఎన్ని దినాలు వస్తుందో చూడాలా. ఇదే సిచ్యువేషను. రైతు ఒక దాంట్లో ఏమన్నా ఒక 2 రూపాయలు వచ్చింది అంటే ఇంకో దాంట్లో 10 రూపాయలు పొడుస్తుంది. అదే రైతు పరిస్థితి. అది ఏమో రైతుల గురించి ఆలోచించేటటువంటి వ్యక్తులందరూ ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. రైతులు అందరి పరిస్థితి, రైతులు అందరి పరిస్థితి ఇదే. ఒక దాంట్లో ఏమన్నా కొంచెం ఆదాయం వచ్చింది అంటే ఒక పంటలో, ఇంకొక పంటలో ఉటూరు వెళ్ళిపోతుంది. అదే రైతు పరిస్థితి. ఏ మాత్రం ఇన్కమ్ ఉండదు రైతులకి. ఏమంటే మనము బోరేసి ఉండే దానివల్ల గంగమ్మ తల్లి వచ్చింది లేదా కాదని లేదు, మనము తినేదానికి చేసుకుంటే వడ్లు, రాగులు ఇలాంటివి తినేదానికి మనం బయట కొనకుండా తరకారీ పంటలు వేయద్దండి, తరకారీ పంటలే వేయద్దండి రైతులు దయచేసి. మీరు తినేకి మాత్రం కూరాకులు ఇట్లా కొంచెం కొంచెం నాటుకొని మీరు పెరుక్కొచ్చి తినుకోండి. తరకారీ పంటలు వేసినారా మిమ్మల్ని నిండా ముంచేస్తారు మార్కెట్ వాళ్ళు. తరకారీ పంటలే వేయద్దండ, ఒక్క రైతు కూడా వేయద్దండి నాకు తెలిసి తరకారీ పంట. ఒక పంట మీరే ఆలోచించి చూడండి, నేనేం తప్పు చెప్తున్నానేమో రైతులందరూ. ఒక పంటలో మీకు వస్తుంది డబ్బులు, ఇంకొక 4-5 పంటలకు మొత్తం వాష్ అవుట్ అయిపోతుంది. సో అందువలన ఎందుకు వేస్తారు మీరు?
తరకారీ పంటలు వేయద్దండి. మీరు తినేదానికి వేసుకొని ఆరాంగా ఉండండి జమ్మని. ఒక 10 సీమాలు పెట్టుకోండి. ఒక 10 సీమాలు పెట్టుకొని పాలు పిండి పోసుకోండి, అదే బెస్ట్ నాకు తెలిసినంత వరకు. అంతే తప్పించి మనము ఎంత కష్టపడినా కూడా రైతులకి ఈ ఏం చెప్తారు అది, గిట్టుబాటు ధర వచ్చేది, మనకి చేసినటువంటి పంట కష్టము కూలి కూడా రాదు. ఓకేనా? ఆ విధంగా అయిపోయింది ఇప్పుడు పరిస్థితి. ఈ గడ్డి వాములు ఉన్నాయి చూడండి, ఎంత పెద్ద గడ్డి వాములు పొడుగుగా ఉన్నాయి మొత్తం. మనకైతే ఆవులు లేవు, అందుకోసం అయితే మా పెద్దయ్యలకి అమ్మేసినాం మేము. చాలా తక్కువకి అమ్మేసినాం గడ్డి వాములు. ఓకేనా? ఆ విధమైనటువంటి సిచ్యువేషను చూద్దాం. ఇంకా మేము నాటిండేటటువంటి ఈ టెంకాయ చెట్లు చూడండి ఎంత ఎంత పెద్దవైండాయో టెంకాయ చెట్లు. పర్వాలే, బాగా వచ్చినాయి డెవలప్మెంట్. ఆడోటి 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 నాటినాము టెంకాయ చెట్లు, బాగుంది చుట్టూ. ఇంకా మా చేను వచ్చేసి ఆ లాస్ట్ వరకు అండి, ఆ లాస్ట్ వరకు మా చేనే. జాగా అయితే ఉంది, మనము పంటలు అయితే చేసుకోవాలా. Okay guys, bye.